ఎవరైనా ఈశ్వరుడు ఉన్నాడా అని అడుగుతున్నారు కూడానా? ఈశ్వరుడు ఉన్నాడా అనే సందేహం ఎందుకు వచ్చింది ఎవరికైనా సరే? తెలివైన వాళ్ళకి, తెలివి తక్కువ వాళ్ళకి, ఎవరికైనా సరే ఈశ్వరుడు ఉన్నాడా అనే సందేహం ఎందుకు రావాలి? ఈ ప్రపంచాన్ని చూస్తే తెలియటం లేదా? ఈ ప్రపంచం మొత్తానికి సృష్టికర్త ఒకడు ఉండాలి అనే మాట తోచటం లేదా? ఆ సృష్టికర్త తన ఇచ్ఛతోనే ఈ ప్రపంచాన్ని సృష్టి చేస్తున్నాడు అనే మాట తెలియక్కర్లేదా? యహ ఇచ్ఛయా ఈశ సృజతి ఇదం అవ్యయ. ఈ ప్రపంచాన్ని సృష్టి చేసేటువంటి ఆ ఈశ్వరుడు ఇచ్ఛతో అనుకుని తన సంకల్పానుసారం సృష్టి చేయగలిగినటువంటి ఈశ్వరుడు ప్రపంచంలో ఉండేటట్లుగా ఉండడు అనే మాట విడిగా చెప్పాలా? అవ్యయ, ప్రపంచానికి పట్టేటువంటి ఏ దోషాలు ఆయనకు పట్టవు అని ప్రత్యేకించి చెప్పాలా? ఇదం అవ్యయ సృజతి. య ఏవ రక్షతి, తాను సృష్టి చేసుకున్నటువంటి ఈ ప్రపంచం ఇలాగే నడుస్తోంది అని ఆయనే చూసుకుంటున్నాడు అని విడిగా చెప్పాలా? అవలుంపతే చయః, సమయం పూర్తయిన తర్వాత తానే దాన్ని మింగేస్తున్నాడు, ఉన్నట్టుండి కనిపించడం మానేస్తోంది ఈ ప్రపంచం. ఎక్కడికి పోతోంది అంటే సృష్టికర్తలోకే పోతోంది, సృష్టికర్తలోకి తప్ప మరి ఎక్కడికి పోతుంది అని ఎవరైనా చెప్పాలా? చెప్పక్కర్లేదు కదా. మామూలుగా ఆలోచిస్తేనే తెలుస్తోంది కదా. చిన్న చిన్న ఉదాహరణలతో బంగారపు ఆభరణము లేదా కుండ ముక్క ఇలాంటి వాటితోనే తెలిసిపోతుంది కదా. తెలిసిపోతున్నప్పుడు కూడా ఎందుకు సందేహిస్తున్నారు?